ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికలకు గడువు ముంచుకొస్తుంది. ప్రధాన పార్టీలన్నీ ఓట్ల వేటలో పడ్డాయి. కీలకమైన బీసీ ఓటు బ్యాంకుపై తెలుగుదేశం, వైసీపీ ఫోకస్ పెట్టాయి. బీసీల పార్టీ తమదంటే తమదే అంటూ రెండు పార్టీలు చెప్పుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ఒక అడుగు ముందుకేసిన తెలుగుదేశం పార్టీ జయహో బీసీ పేరుతో నలభై రోజుల పాటు నియోజకవర్గాల వారీగా, మండలాల వారీగా బీసీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఇచ్చాపురం నియోజకవర్గంలో స్వేచ్ఛావతి అమ్మవారిని పార్లమెంట్ సభ్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు మరియు ఇచ్చాపురం నియోజకవర్గం శాసనసభ్యులు బెందాళం అశోక్ అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేసిన అనంతరం రాష్ట్ర తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు జయహో బిసి అనే కార్యక్రమం ద్వారా అక్కడ నుంచి మోటార్ సైకిల్లో ర్యాలీగా బయలుదేరి ఇచ్చాపురంలో ఉన్న స్థానిక బస్టాండ్ ఆవరణంలో కింజరపు ఎర్రం నాయుడు విగ్రహానికి పూలమాల వేసి మోటార్ సైకిల్ ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం రాజుగారి మైదానం మీదుగా స్థానిక జామి ఎల్లమ్మ పుట్ట దగ్గర ఎంపీ నిధులతో బిల్డింగును ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా బహిరంగ సభలో మాట్లాడుతూ పాలన చేతకాని జగన్ ముఖ్యమంత్రి కావడంతో రాష్ట్రం అధోగతి పాలైంది. నాలుగున్నరేళ్లలో అవినీతి పతాక స్థాయికి చేరిందని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు వ్యాఖ్యానించారు. ఇచ్చాపురం వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు, బెల్లుపడ పెద్దల్లో ఒకరైన ఆసి చిరంజీవులు రెడ్డి, తిప్పన రమణయ్యరెడ్డి, గిన్ని వెంకటరమణ కొన్ని కుటుంబాలు వైకాపా నుంచి తెదేపాలో చేరాయి. వారికి ఎంపీ, ఎమ్మెల్యేలు ఆ పార్టీ కండువాలు వేసి ఆహ్వానించారు. రానున్న ఎన్నికల్లో భారీ ఆధిక్యతతో తెదేపా విజయం ఖాయమని ఎమ్మెల్యే బెందాళం అశోక్ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో tdp నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Hi viewers, apvision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.